ఒకవేళ నీ చేతిలో కోటి రూపాయల జాబ్ ఉంటే వదిలేస్తావా? ఇతను వదిలేశాడు. ఎందుకంటే ఊరు అతని కల, దేశం అతని బలం. అమెరికాలో హై పేడ్ జాబ్, న్యూయార్క్ రాత్రి వెలుగుల్లో జీవితం, చాలా మందికి అదొక కల. Hello all, welcome to our Wednesday business video. America job వదిలి తమిళనాడులో ఒక చిన్న పల్లెకి వచ్చాడు. ఇంటర్నెట్ కూడా సరిగ్గా లేని ఊర్లో ప్రపంచ స్థాయి సాఫ్ట్వేర్ కంపెనీని నడపడం మొదలుపెట్టాడు. అతనే Sridhar Vembu. అతని కంపెనీ Zoho. అక్కడ ఉద్యోగం అంటే ఐఐటి విద్యార్థులు కాదు, పల్లె యువతను ట్రైన్ చేసి వాళ్ళ చేతే కోడింగ్ ప్రొడక్ట్స్ తయారు చేయించాడు. వాళ్ళ జీవితాల్ని మార్చేశాడు. ఇప్పుడు Zoho billion dollar turnover ఉన్న కంపెనీ, కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన కంపెనీ. కానీ ఒక్క అడ్వర్టైజ్మెంట్ కూడా ఇప్పటికీ చేయలేదు. విదేశాల్లో కాదు, మన ఊళ్ళ నుంచే ప్రపంచాన్ని మార్చవచ్చని అతను చూపించాడు. Sridhar Vembu నికర ఆస్తి ముప్పై ఒక్క వేల కోట్లకు పైనే ఉంటుంది. He's a billionaire by wealth, villager by heart. ఇది కేవలం బిజినెస్ కాదు, ఇదొక కళ, ఇదొక DeshBhakti. ముప్పై ఒక్క వేల కోట్ల CEO, కానీ బైసైకిల్ మీదే తిరుగుతాడు. బిలియన్ డాలర్ కంపెనీ, కానీ ఇంట్లో వైఫై కూడా లేదు. గ్రామం నుంచే గ్లోబల్ విజయం సాధించిన భారత విజ్ఞాని. ఇలాంటి రియల్ లైఫ్ BusinessStories కోసం మా SRMFacts ఛానల్ని ఫాలో అవ్వండి. మళ్ళీ వెడ్నెస్డే ఇంకో బిజినెస్ వీడియోతో కలుద్దాం. Thank you.